నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. ఎప్పుడైనా ఎక్కడైనా అన్నోన్ పర్సన్తో కానీ నోన్ పర్సన్తో కానీ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేస్తే, అన్ప్రొటెక్టెడ్ సెక్స్ అంటే కండోమ్ లేకుండా, కండోమ్ వాడకుండా సెక్స్లో పాల్గొంటే దాన్ని అన్ప్రొటెక్టెడ్ సెక్స్ అనొచ్చు. అంటే ప్రొటెక్షన్ లేదు అనొచ్చు. ప్రొటెక్షన్ లేకుండా సెక్స్లో పాల్గొన్నప్పుడు మనం HIV కానీ ఏదైనా STD సుఖవ్యాధులు కానీ వస్తాయని భయపడడం సహజం. అయితే మరేం చేయాలి? ముందుగా కండోమ్ వాడటం అనేది అన్నిటికంటే ఉత్తమం. సరే, కండోమ్ వాడలేదు, సెక్స్లో పాల్గొన్నారు, ఇప్పుడు ఏం చేయాలి అంటే ముందు ప్యానిక్ అవ్వద్దు, భయపడొద్దు. ఏమైనా symptoms వస్తున్నాయేమో అని చూస్తూ, ఏ సిమ్టమ్, తలనొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, చెమటలు పట్టేసినా, ఏమొచ్చినా రిలేటెడ్ చేసుకుంటూ భయపడొద్దు. ఎందుకంటే అంత ఈజీగా symptoms ద్వారా మనకు HIV వచ్చిందని కానీ సుఖవ్యాధులు వచ్చాయని కానీ అంత ఈజీగా మన symptoms ద్వారా నిర్ధారించలేము. మనకు వచ్చే లక్షణాలను బట్టి మనం వ్యాధిని నిర్ధారించుకోలేము కదా. మరి ఏం చేయాలి? ఖచ్చితంగా ఫస్ట్ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ పాల్గొన్నప్పుడు భయపడేది ప్రాణాంతకమైనది HIV కాబట్టి HIV గురించి మాట్లాడుకుందాం. HIV ఎలా నిర్ధారించుకోవాలి? 10 రోజులు లేదా 14 రోజులు టైం అయిందనుకోండి, అన్ప్రొటెక్టెడ్ సెక్స్లో పాల్గొని ఒక 10 రోజులు దాటింది అనుకోండి, pcr test చేయించుకోవచ్చు. ఇది costly and 100% accurate test. ఇందులో కూడా PCRలో క్వాలిటేటివ్ అండ్ క్వాంటిటేటివ్ రెండు టెస్టులు ఉంటాయి. క్వాలిటేటివ్ టెస్ట్ చేసుకొని నిర్ధారించుకోవచ్చు. క్వాంటిటేటివ్ టెస్ట్ అనేది సహజంగా పాజిటివ్ ఉన్న వ్యక్తులకు ఎంత పర్సంటేజ్ వైరస్ ఉందో చూడటానికి చేస్తారు. ఓకే, అన్ప్రొటెక్టెడ్ సెక్స్లో పాల్గొన్నాం, ఒక 2 వీక్స్ లేదా 10 డేస్ అయింది, భయం అనిపిస్తుంది, ఏం చేసుకోవాలి? pcr test చేసుకోవాలి. లేదు 1 మంత్ 28 రోజులు, 1 మంత్ దాటిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? western blot test చేయించుకోవచ్చు. ఇది antibody test, 4th generation test, advanced test. సహజంగా యాంటీబాడీ టెస్ట్లో అక్యురెన్స్ ఎక్కువ ఉంటుంది వెస్ట్రన్ బ్లాట్కి. కాబట్టి 1 మంత్ తర్వాత 28 రోజుల నుంచి 42 రోజులు మధ్యలో ఎప్పుడైనా సరే ఈ టెస్ట్ చేయించుకోవచ్చు. 42 రోజులు దాటినా చేయించుకోవచ్చు. ఇంకా టైం పెరిగే కొద్దీ ఇంకా వేరే టెస్టులు ఉంటాయి కాబట్టి 28 రోజులే అయింది ఇప్పుడు అన్ప్రొటెక్టెడ్ సెక్స్లో పాల్గొని, PCR కూడా 10 డేస్ అప్పుడు చేయించుకోలేదు, లేదా చేయించుకున్నాను, చేయించుకుంటే నెగిటివ్ వచ్చింది, అయినా సరే ఒకసారి 1 మంత్ తర్వాత western blot test చేయించుకోవచ్చు. అందులో కూడా నెగిటివ్ వస్తే వెల్ అండ్ గుడ్. లేదు ఈ రెండు టెస్టులు వదిలేసాం, మర్చిపోయాం, అంత భయం అనిపించలేదు, మనకు గుర్తులేదు, ఇప్పుడు ఏదో వీడియోలు చూస్తున్నాం భయం అనిపిస్తుంది అంటే 3 నెలల తర్వాత Tridot test, ELISA test, rapid test, P24 test, antibody antigen ఏ టెస్ట్ అయినా సరే ఇవన్నీ యాంటీబాడీ టెస్టులు 3 months సహజంగా 90 రోజుల తర్వాత ఈ టెస్టులు చేసుకోవచ్చు. 10 days అప్పుడు PCR చేయించుకున్నాం, నెగిటివ్ వచ్చింది. 1 month తర్వాత western blot చేయించుకున్నా, నెగిటివ్ వచ్చింది. 3 months తర్వాత ఏదైనా ఒక యాంటీబాడీ టెస్ట్ చేయించుకున్నా నెగిటివ్ వచ్చింది. ఈ 3 టెస్టులు నెగిటివ్ వస్తే ఖచ్చితంగా ఇంకా మీకు HIV బాధ లేదు, భయం లేదు. అంతేగాని వీడియోలో చూసేసి సంవత్సరం తర్వాత వస్తుందంట కదా, 5 years తర్వాత వస్తుందంట కదా, అదన్నీ అపోహలు. ఈ 3 టెస్టులు వరుసగా రానప్పుడు గట్టి పరిస్థితిలో రాదు. ఒకవేళ వస్తే ఒక టెస్ట్లో ఏదైనా ఒక టెస్ట్లో వస్తే పాజిటివ్ అని వస్తే వెంటనే భయపడొద్దు, ప్యానిక్ అవ్వద్దు. మళ్ళీ మళ్ళీ టెస్ట్ చేసుకోవాలి, వేరే టెస్ట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఏదైతే చేయించుకున్నామో అది కాకుండా ఇంకొక వేరే టెస్ట్ చేయించుకొని 2 టెస్టుల్లో కన్ఫామ్గా పాజిటివ్ అని వస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్కి డైరెక్ట్గా వెళ్ళిపోయి ART medicine start చేసుకోవచ్చు. ఈ ART మెడిసిన్స్తోనే మనకి మంచి ఉపయోగం ఉంటుంది. అంతేగాని బయట ఎక్కడెక్కడో మందులు ఇస్తామని చెప్పి మోసపోవద్దు. మరి 10 రోజుల్లోనే PCR ఎందుకు చేయించుకోవాలి? నెల రోజుల్లోనే western blot ఎందుకు చేయించుకోవాలి? 3 నెలలు అంటారు కదా విండో పీరియడ్, 3 నెలల తర్వాత చేయించుకుంటానంటే ఓకే, పర్వాలేదు. ఒకవేళ నిజంగా మనం వెళ్ళిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాజిటివ్ వ్యక్తులు అయ్యని మనకు తెలిస్తే, మనం అన్ప్రొటెక్టెడ్ సెక్స్ లో పాల్గొన్నాం కాబట్టి మనకు వస్తుందేమో అని భయం వేస్తుంది కాబట్టి తొందరగా ఇది చేయించుకుంటే, త్వరగా ART medicine start చేస్తే కనుక మనకి ఈ వైరస్ అనేది మన బాడీలో త్వరగా స్ప్రెడ్ అవ్వకుండా ఆపుతుందని. లేదు 3 నెలల వరకు ఆగుతానంటే 3 నెలల తర్వాత చేసుకోవచ్చు. డైరెక్ట్ గా 3 నెలల తర్వాత చేయించుకున్నాం, అందులో నెగిటివ్ వచ్చింది అనుకోండి, ఇంకొకసారి 6 నెలల తర్వాత ఇంకొకసారి మళ్ళీ యాంటీబాడీ టెస్ట్ చేయించుకొని ఈ 2 టెస్ట్లో నెగిటివ్ వస్తే HIV గురించిన చింత, బాధ, భయం వదిలేయచ్చు. పాజిటివ్ వస్తే ART medicine start చేయాలి. ఇది HIV గురించి. STDs అంటే సుఖవ్యాధులు, 200కు పైగా సుఖవ్యాధులు ఉన్నవి. ఈ అన్ప్రొటెక్టెడ్ సెక్స్ లో పాల్గొనడం వల్ల సుఖవ్యాధులు కూడా రావచ్చు. హెర్పీస్, సిఫిలిస్, చాంక్రాయిడ్, గనేరియా అందరికీ తెలుస్తుంది. ఇవేంటంటే 1 week 10 days లోపలే symptoms స్టార్ట్ అయిపోతాయి. మీరేమి టెస్ట్ చేయించుకోకపోయినా నొప్పి, మంట, బాధ, ర్యాషెస్, పుండ్లు, నోట్లో పుండ్లు, అది వీటన్నిటికీ symptoms వస్తాయి. ఇవేంటి? STDs, సుఖవ్యాధులు, సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్. ఈ సుఖవ్యాధులు వస్తే symptoms వస్తాయి కదా, డైరెక్ట్ గా స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి కానీ, లేదా అందుబాటులో మనకు పెద్ద సిటీ అయ్యి మనకి అందుబాటులో ఉంటే డైరెక్ట్ గా సెక్స్ స్పెషలిస్ట్ దగ్గరికి కానీ వెళ్ళిపోయి దానికి సంబంధించి టెస్టులు చేసుకొని హ్యాపీగా ఆ మెడిసిన్స్ వాడుకుంటే తగ్గిపోతాయి. ఇదంతా 1 week 10 days 2 weeks లో చేసుకోవచ్చు, చేసుకోవాలి. మొదట్లో చేసుకుంటే కనుక పూర్తిగా తగ్గుతుంది. లేదు ఎక్కువ చేసుకుంటే రోగం అనేది ముదిరిపోతుంది. మామూలు మెడికల్ షాప్లో అక్కడ ఇక్కడ ఒక టాబ్లెట్ తెచ్చేసుకుని వేసేసుకుని అలా లోన్లోన రోగం పెరిగిపోనివ్వకుండా గనేరియా లాంటిది అయితే ఖచ్చితంగా ఒక సెక్స్ స్పెషలిస్ట్ని కలిస్తే వాళ్ళు ఇచ్చే మెడిసిన్స్ పూర్తిగా తగ్గుతాయి. ఈ సుఖవ్యాధుల్లో ఉన్న అదృష్టం ఏంటంటే ఇవి పూర్తిగా తగ్గుతాయి, కానీ ఎక్కువ కాలం ప్రొలాంగ్ చేయకూడదు, మెడిసిన్స్ పక్కా వాడాలి. ఈ విధంగా అన్ప్రొటెక్టెడ్ సెక్స్ జరిగినప్పుడు మనం ఏం చేయాలి, హెచ్ఐవి గురించి ఏం చేయాలి, అలాగే సుఖవ్యాధుల గురించి ఏం చేయాలి ఈ వీడియోలో డిస్కస్ చేసాం. ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేస్తే వివరంగా మాట్లాడతాం. నామ మాత్రం ఫీజు మాత్రం ఉంటుంది. ధన్యవాదాలు. Thank you.